Hello viewers, welcome back to SNVS collections. ఈ లాంగ్ వీడియోలో అయితే నేను మంచి బ్యూటిఫుల్ 1 గ్రామ్ గోల్డ్ jewellery collections అయితే తీసుకొచ్చానండి. అన్నీ చాలా లేటెస్ట్ మోడల్స్ అనమాట. కొన్ని అయితే అచ్చం గోల్డ్లో చేయించుకున్నట్లే ఉన్నాయి. All over India ఫ్రీ shipping ఉంటుంది. ప్రతి ఏరియాకి డెలివరీ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోలోని కలెక్షన్స్ కనుక మీకు నచ్చితే మీరు కొన్నా కొనకపోయినా ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీరు చాలా సపోర్ట్ అందించినట్టుగా ఉంటుంది. మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ మీకు మీ ముందుకు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కొన్నా కొనకపోయినా ఒక లైక్ అన్నది ఇవ్వండి. ఆ లైక్ ఇవ్వడం వల్ల చాలామందికి వీడియో అన్నది రీచ్ అవుతుంది. వాళ్ళకు ఒకవేళ ఏమన్నా కొనుక్కోవాలనుకుంటే కొనుక్కునే అవకాశం ఉంటుంది. చూస్తున్నారు కదా, కలెక్షన్స్ అన్నీ అయితే చాలా బాగున్నాయి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చూసారంటే కంపల్సరీగా లైక్ చేస్తారండి. ఎందుకంటే కలెక్షన్స్ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. మంచి ప్రీమియం క్వాలిటీ అనమాట. All over India ఫ్రీ shipping ఉంటుంది. అంతేకాదు, ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి. చాలా తక్కువ ప్రైజెస్కి అందిస్తున్నాము. మార్కెట్లో ఎక్కడా దొరకని తక్కువ ప్రైజెస్కి అందిస్తున్నాము. ఇంకెందుకు ఆలస్యం? లేట్ చేయకుండా వెంబడే నచ్చిన ఐటమ్ని స్క్రీన్ పైన కనపడుతున్న నంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ అన్నది ప్లేస్ చేసుకోండి ఫ్రెండ్స్. అవైలబిలిటీ ఉన్న తర్వాతనే మీరు పేమెంట్ అన్నది చేయాలి. ఆర్డర్ ప్రాసెస్ వచ్చేసి, మీకు ఏ ఐటమ్ అయితే నచ్చిందో ఆ ఐటమ్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకోవాలండి. స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయాలి. అప్పుడు అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాము. అవైలబిలిటీ ఉంది అన్న తర్వాతనే మీరు పేమెంట్ అన్నది చేయాలి ఫ్రెండ్స్. పేమెంట్ చేసిన తర్వాత మీ యొక్క అడ్రస్, ఫోన్ నెంబర్, పిన్ కోడ్తో సహా డీటెయిల్డ్గా పంపించాలి. అలా పంపించాక అప్పుడు ఆర్డర్ అన్నది కన్ఫర్మ్ అవుతుంది. ఆర్డర్ కన్ఫర్మ్ అయిన తర్వాత 6 వర్కింగ్ డేస్ నుంచి 10 వర్కింగ్ డేస్ లోపు మీకు ఐటమ్ అనేది రిసీవ్ అవుతుంది ఫ్రెండ్స్. ఏదైనా కస్టమైజేషన్ ఉంటే ఇంకో 3-4 డేస్ డిలే అవుతుంది. కానీ మ్యాక్సిమం 10 వర్కింగ్ డేస్ లోపు మీకు ఐటమ్ అయితే రిసీవ్ అవుతుంది, మీరు బుక్ చేసుకున్న టైం నుంచి. అంతేకాదండి, ఓన్లీ వాట్సాప్ మెసేజెస్తోనే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే క్లియర్ చేయడం అన్నది జరుగుతుంది ఫ్రెండ్స్. కాల్స్ అయితే లిఫ్ట్ చేయము, అంత టైం ఉండదు. కాల్ లిఫ్ట్ చేస్తే చాలా టైం పడుతుంది. ఇందులో అయితే మీరు ఏమీ అనుకోకండి. ఓన్లీ వాట్సాప్ మెసేజెస్ మాత్రమే అలో చేస్తాము. కాల్స్ లిఫ్ట్ చేయడం అన్నది అయితే జరగదు. అంతేకాదు ఫ్రెండ్స్, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ముందు పేమెంట్ చేసిన తర్వాతనే ఆర్డర్ అన్నది కన్ఫర్మ్ అవుతుంది. ఐటమ్ వచ్చాక క్యాష్ ఇస్తాము అని అంటున్నారు. అలా అయితే ఉండదండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఇది ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను. అయినా కూడా కొంతమంది ఫ్రెండ్స్ వచ్చేసి క్యాష్ పేమెంట్ చేస్తామండి అని అడుగుతున్నారు. అలా క్యాష్ పేమెంట్ ఫెసిలిటీ లేదండి. ముందు పేమెంట్ చేసిన తర్వాతనే, ఫోన్పే చేసిన తర్వాతనే మీకు ఆర్డర్ అన్నది కన్ఫర్మ్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే బంగారం రిప్లికా అండి. గోల్డ్లో చేయించుకున్నట్టే అచ్చం బంగారం అంటే ఈజీగా నమ్మేస్తారనమాట. అంత మంచి ప్రీమియం క్వాలిటీ ఉంది. క్వాలిటీ పరంగా ఎటువంటి డౌట్ అవసరం లేదు. మీకు కావాలంటే ఒకసారి ఏదైనా చిన్న ఐటెంని మీరు బుక్ చేసుకోండి. ఆ ఐటమ్ మీరు రిసీవ్ చేసుకున్నాక అది క్వాలిటీ చూస్తే మీకు తెలుస్తుంది నేను చెప్పింది నిజమా కాదా అన్నది. ఇదైతే లేటెస్ట్ చంద్రహారం అండి, బ్లాక్ బీడ్స్ తోటి. చాలా అంటే చాలా బాగుంది. చాలామంది మ్యారేజ్ అయిన వాళ్ళు బ్లాక్ బీడ్స్ వేసుకోవడానికి ఇష్టపడతారు కదా, ఇలా మామూలు ప్లెయిన్గా వేసుకోవడం కన్నా ఇలా బ్లాక్ బీడ్స్లో తీసుకొచ్చామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. అంతేకాదు ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్లోనే కూర్చొని మాకు మనీ ఎలా ఎర్న్ చేయాలో తెలియట్లేదు, టైం పాస్ అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు కూడా మీకు కావాల్సింది ఒక స్మార్ట్ ఫోన్, యూట్యూబ్ ఛానల్ అండి. ఇది ఉంటే చాలు, మీరు ఇంట్లోనే ఉండి డబ్బు సంపాదించవచ్చు. ఎలా అని అంటారా? నేను రీసెల్లర్ గ్రూప్ అన్నది క్రియేట్ చేశానండి. మీకు ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు వాట్సాప్ చేయండి, హాయ్ అని ఫర్ రీసేల్ అని పెట్టండి. నేను మీకు లింక్ ప్రొవైడ్ చేయడం అన్నది జరుగుతుంది. ఆ లింక్లో ఎప్పటికప్పుడు ఇలా వీడియోస్, ఫొటోస్ అనేది అప్లోడ్ అవుతూ ఉంటాయి. ప్రైస్ మెన్షన్ చేసి నేను అప్లోడ్ చేస్తాను. మీరు అక్కడ మీకు కావాల్సిన ప్రైస్ని మీరు ఎడిట్ చేసుకొని మీరు వాట్సాప్ స్టేటస్లోను యూట్యూబ్లోను పెట్టుకొని మీరు ఈ ఆర్డర్స్ అనేది తీసుకోవచ్చండి. మీరు ఆర్డర్ తీసుకుంటే డైరెక్ట్ మేమే పంపిస్తాము. మధ్యలో మీకు వెళ్ళి మళ్ళీ మీరు అలా డబుల్ ఉండదండి. డైరెక్ట్ మీరు ఎవరు ఫర్ ఎగ్జాంపుల్ XY మన ఇద్దరం జెడ్ దగ్గర మీరు ఆర్డర్ తీసుకున్నారనుకోండి, ఎక్స్ వచ్చేసి జెడ్కు డైరెక్ట్గా పంపిస్తుంది. మధ్యలో వై అన్నది ఓన్లీ పేమెంట్ మాత్రమే చేస్తారు. వాళ్ళు మీకు పేమెంట్ చేస్తారు, మీరు మాకు పేమెంట్ చేస్తారనమాట. ఇలా ఉంటుంది. ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అన్నది కూడా జరుగుతుంది. ఎందుకంటే ఫ్రీ షిప్పింగ్ ఛార్జెస్ తోటే మీకు నేను ఇస్తానన్నమాట. ప్రతి ఐటెం కూడా డెలివరీ ఛార్జెస్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అంతేకాదు మీ యొక్క కస్టమర్కి డైరెక్ట్గా పంపించడం కూడా జరుగుతుంది. ఈ యొక్క అద్భుత అవకాశాన్ని అయితే వినియోగించుకోండి. Please like, share, subscribe. Thank you.